ఓకే స్వామి, మేస్త్రి గారు చూడండి, ఇప్పుడు మీరు ఇక్కడ కిటికీ ఇచ్చారు, అక్కడ ఒక కిటికీ ఇచ్చారు, ఓకేనా? జనరల్గా శుద్ధ ప్రాచీలో ఉంటే ఈ కిటికీ కరెక్టే, ఆ కిటికీ కరెక్టే. అంటే ఇది పడమర వాయుము, అది దక్షిణాగ్నేయం, రెండు కిటికీలు కరెక్టే. కానీ ఇప్పుడు ఒక కిటికీ తప్పు ఉంది, ఏదో చెప్పండి. ఇప్పుడు మనం కింద కొలిసాం కదా, నైరుతి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అని చెప్పాను, ఈ మూల నుంచి అక్కడ వరకు వచ్చింది. అంటే ఇప్పుడు ఇది నైరుతిలో వచ్చింది కదా కిటికీ, సో ఇది కిటికీ పనికిరాదు మనకు. సో ఈ కిటికీ అనేది మీరు క్లోజ్ చేయండి స్వామి. ఈ కిటికీ చూపియండి, ఈ కిటికీ పని చేయదు స్వామి మీకు, ఈ కిటికీ పనికిరాదు. ఎందుకు పనికిరాదు? నైరుతి అక్కడి నుంచి చెప్పాను కదా, ఇప్పుడు జనరల్గా నైరుతి ఏమనుకుంటాం మనము, ఇక్కడి నుంచి ఇక్కడ వరకే అనుకుంటాం, ఇగో ఇక్కడి నుంచి ఇక్కడ వరకే నైరుతి అనుకుంటాం. కానీ ఇక్కడ ఉన్న పడమర నైరుతి కూడా తిరిగి ఇక్కడికి వచ్చింది, ఇదంతా ఇక్కడికి వచ్చేసింది. సో ఇక్కడ ఉన్న దక్షిణ నైరుతి ముందుకు వెళ్ళిపోయింది, అంటే ఇది ఇప్పుడు దక్షిణ నైరుతిలో పడింది, అంటే నైరుతి కిటికీలో పడింది. సో ఇలాంటి దానికి ఇక్కడ కిటికీ పనిచేయదు, ఆ కిటికీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇంకోటి ముఖ్యంగా మాస్టర్ బెడ్రూమ్లో రెండు కిటికీల కన్నా ఒక కిటికీ పెట్టుకోవడమే శ్రేష్టం. ఎందుకు అంటే ఇవన్నీ మూసి ఉండాలి, అటు తీసి ఉండాలి, ఈశాన్యం అంతా ఓపెన్ చేయాలి, ఇదంతా మూసుకుంటూ రావాలి. ఆ లెక్క ప్రకారం వచ్చినా కూడా ఇది బంద్, అది ఓపెన్, ఇది క్లోజ్ చేయండి, ఓపెన్. దాంతో ఏమవుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. ఇంకేమైనా డౌట్ ఉందా స్వామి? దీంట్లో బెడ్ వేసుకునే పొజిషన్ చెప్తాను.